జీవితంలో సక్సెస్ అవ్వాలంటే ఏముండాలి? తెలివా జ్ఞానమా? తెలివి వేరు, జ్ఞానము వేరు. జ్ఞానం అనేటువంటిది భవిష్యత్తును గురించిన జ్ఞానం కలిగి ఉంటాడు. ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎవడైనా, ఇప్పుడు మన వాళ్ళని ఎవరైనా అడగండి మీరు, తాతయ్య మనం చనిపోతే ఎక్కడికి వెళ్తామంటే ఎవరు చూసి వచ్చారు గాలిలో గాలి ధూళిలో ధూళి అంటాడు. అవునా? గాలిలో గాలి ధూళిలో ధూళా. ఈ పాలిథీన్ కవర్లు ఎందుకు బ్యాన్ చేశారో తెలుసా మీకు? ఈ మట్టిలో మట్టి కలవట్లేదంట. 500 సంవత్సరాల తర్వాత కానీ మట్టిలో మట్టిగా మారుతుందట. ఆఫ్టర్ ఆల్ దాని ఖరీదు అర్ధ రూపాయి, కానీ అది మట్టిలో మట్టి కలవడానికి 500 సంవత్సరాలు పట్టింది. అర్ధ రూపాయి పాలిథీన్ కవరే 500 సంవత్సరాలు పడితే మట్టిలో కలవడానికి, ఇంత మేధావి దేవుని చేత ఏర్పరచబడినటువంటి నీవు చస్తే గాలిలో గాలి ధూళిలో ధూళి కాదు. అది నీ బుర్ర తక్కువ పని, ఆలోచన, నీ జ్ఞానం లేదు. బ్రతకడానికి తెలివితేటలు సంపాదించావు, పాపాన్ని కప్పుకోవడానికి తెలివితేటలు సంపాదించావు, పాపాన్ని కప్పుకోవడానికి తెలివితేటలు సంపాదించావు. పరలోక రాజ్యానికి వెళ్ళడానికి, నిత్య జీవానికి వెళ్ళడానికి, నీ జీవితం సక్సెస్ అవ్వడానికి జ్ఞానం కావాలి. అదే మన పిల్లవాడిని అడగండి, బైబిల్ చదివినటువంటి వాడికి మంచి జ్ఞానం ఉంటుంది. ఎక్కడికి వెళ్తావురా చనిపోతుంటే? చనిపోతే మేము మరే పరదేశంలోకి వెళ్తాం. ఏంటంటే తడువుకోకుండా చెబుతాడు. పరదేశం తర్వాత ఎక్కడికి వెళ్తావురా? మరే ప్రభు మధ్యాకాశంలోనికి వస్తే సంఘం మరే ఎత్తబడే టైంలో ముందుగా చనిపోయినటువంటి వారు అందరు లేచి ప్రభుని ఎదుర్కొంటే అప్పుడు బతుకున్నటువంటి వాళ్ళందరూ రెప్పపాటు మార్పు నొంది ప్రభుని. ఇది పెద్ద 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 మర్మాలేం కాదు, చిన్న పిల్లలకు తెలిసి ఈ విషయం. స్తోత్రం చెప్పాలి. వీడికి ఎక్కడిది జ్ఞానం? ఇది పైనుండి వచ్చిన జ్ఞానం. యాకోబు రాసిన పత్రిక ఏమండి 3వ అధ్యాయం 13 వాక్యం అంటుంది. 13 నుండి 17 వాక్యాలు చదివితే, ఇప్పుడు టైం లేదులేండి, ఒకసారి చూసుకుంటాను నేనే. హల్లెలూయా. మీరు గమనించాలి, పైనుండి వచ్చేటువంటి జ్ఞానం ఇది. ఇది చాలా మృదువైనది, త్వరగా లోబడేటువంటిది, భలే సాత్వికాన్ని కలిగినటువంటిది, పవిత్రమైనటువంటిది అటది. ఈ జ్ఞానం ఎవరిలో ఉంటుందో ఆ జ్ఞానము కలిగినటువంటి వాడు, ఆ జ్ఞానములో నుండి వివేకం వస్తుంది. ఆ జ్ఞానములో నుండి నువ్వు గొప్ప స్థితిలోనికి ఎదుగుతావు. దేవునికి స్తోత్రం. బైబిల్ చదువుతున్నటువంటి వాడికి ఏమొస్తుంది? మూర్ఖత్వమా జ్ఞానమా? చెప్పరేంటండి? జ్ఞానం ఎక్కడుందంటారు? బైబిల్లో నుండే వస్తుందండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమన్నాడు. హల్లెలూయా.
ఒక మనుషుడు జ్ఞాని కాకపోతే, జ్ఞానాన్ని సంపాదించలేకపోతే మోసపోతాడా? మోసపోడా? మోసపోతాడా? మోసపోడా? మోసం చేసేటువంటి వాడు చాలా దారుణమైనటువంటి వ్యక్తి ఉన్నాడు ఈ లోకంలో. మీకు ఒక మాట, అవ్వాదాని దగ్గరికి వద్దాం ఒక్క నిమిషం. వాళ్ళ జ్ఞానం లేకపోతే ఎంతగా బుద్ధిహీనులయ్యారో ఒకసారి మీరు ఆలోచించండి. దేవుని వాక్యాన్ని పెడచెవుని పెట్టినటువంటి ఆ కుటుంబం, ఆడొచ్చి ఒక మాట అనుమానం పెట్టాడండి, ఊరికి అనుమానం పెట్టాడంతే. ఇది నిజమా అన్నాడు. ఇది నిజమా అన్నాడు. నిజమా అంటే లోపలేమొచ్చింది? అనుమానం వచ్చింది. అనుమానం వచ్చిందంటే విశ్వాసం పూర్తిగా స్పాయిల్ అయిపోయిందని అర్థం. నువ్వు నమ్మిన దాన్ని పూర్తిగా పాడు చేసుకున్నావని అర్థం. దేవుని మీద నమ్మకం పోగొట్టడానికి వచ్చాడు, అనుమానం పెట్టాడు. నీ దర్శనం మీద అనుమానం తీసుకొస్తాడు. అర్థమవుతుందా? నీకు జ్ఞానం రావడానికి ప్రతిరోజు బైబిల్ చదవాలి, వాక్యం జాగ్రత్తగా వినాలి. హల్లెలూయా. వినుట వలన విశ్వాసం వస్తుంది. పరిశుద్ధుల సహవాసం కావాలి, నీ జ్ఞానం కావాలంటే. నీ అంతటికి నువ్వే తపస్సు చేసి పైకి వచ్చే భక్తి కాదు మనం చేస్తుంది. మీకు అర్థం కాలేదండి? హల్లెలూయా. చాలామంది అంటారు చర్చికే వెళ్ళాలా. ఒకడు ఆ మధ్య బోధ చేశాడు, గుడికి వెళ్ళొద్దు బడికి రండి. ఎక్కడికి వెళ్ళొద్దు? గుడికి వెళ్ళకండి, బడికి రండి. అంటే ఆడిది బడి, మంది గుడి అండ్ బడి. స్తోత్రం చెప్పాలి. మన చర్చిలో ఏముంటుందండి? ఉపదేశం ఉంటుంది, భయభక్తులు ఉంటాయి. ఆడి దగ్గర ఏముంటుంది? ఓన్లీ బడి ఉంటుంది. బడిలో అబ్బాయిలు అమ్మాయిలకి భయం ఉంటుందా? చెప్పరంటండి. పెద్ద పాస్టర్ గారే చెప్పింది, నాది బడిరా కొడుకుల్లారా, ఇక్కడికి వచ్చి నేర్చుకోండి, వాళ్ళంతా మిమ్మల్ని మోసం చేస్తున్నారు గుడికి రమ్మని. దేవాలయానికి వెళ్ళినప్పుడు నీకు తెలివి జ్ఞానం వస్తుంది. బిగ్గరగా స్తోత్రం. దైవజనుల యొక్క అనుభవాల్లో నుంచి నీ జ్ఞానం వస్తుంది. వారిని వెంబడించినప్పుడు నీ జ్ఞానం వస్తుంది. సహవాసములో ఉన్నప్పుడు జ్ఞానం వస్తుంది. ఏమండి, ఆ ఉపదేశం విన్నప్పుడు నీకు జ్ఞానం వస్తుంది. నువ్వేం చేయొచ్చో ఏం చేయకూడదో జ్ఞానం వస్తుంది. అప్పుడే నువ్వు జీవితంలో సక్సెస్ అవుతావు. హల్లెలూయా. జ్ఞానవంతురాలు తన ఇల్లుని సంసారాన్ని కట్టుకోవడానికి ఏం కావాలి? సంసారం సక్సెస్ అవడానికి ఏం కావాలి? జ్ఞానమే కావాలి. ఆ జ్ఞానం దేవుని వాక్యం నుంచి వస్తుందండి. ఒక అమ్మాయి కడప నుండి నాకు ఫోన్ చేసింది, అన్నయ్య మరి నేను గుణవతైన భార్య ఉన్నాను అన్నయ్య, నా బ్రతుకు మారిపోయింది అన్నయ్య అనింది. సంతోషం అమ్మా, పర్వాలేదులే, ప్రభు సన్నిధికి వెళ్ళు, చర్చికి వెళ్ళమ్మా. అన్నయ్య రెండు మాటల సాక్ష్యం చెబుతాను అన్నయ్య ఫోన్లో అనింది.
చెప్పమ్మా అన్నాను. అంటే ఏంటమ్మా నీ సాక్ష్యం అంటే, ఏం లేదు అన్నయ్య, మా ఆయన ఇప్పటి వరకు మా ఆయన విలువ తెలియలేదు అన్నయ్య, మా ఆయన రోజు కొట్టేదాన్ని అన్నయ్య నేను. నాకు ఆ అమ్మాయి మాటలు వినడానికి భలే ఇంట్రెస్ట్ పుట్టింది. ఎందుకంటే రోజు మా ఆవిడని తన్నేవాడిని, నేను ఈ మధ్య మారాననేవాడిని విన్నాను. కానీ రోజు మా ఆయన్ని తన్నేదాన్ని నేను ఇప్పుడు మారాను కానీ చెప్పమ్మా ఎలా తన్నేదాన్ని, ఎందుకు తన్నాను? నిజమండి, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. అయ్యి బాబు ఏదో చతురుగా అనుకుంటున్నాం కానీ రియల్గా భర్తలను తన్నే వాళ్ళు ఉన్నారంటమ్మా. చాలా జాగ్రత్తగా ఏరుకోండి కోడల్ని. హల్లెలూయా. లేనిపోయింది డబ్బులు ఎక్కువ తెస్తుందనుకో, తీసుకున్నాం అనుకో, ఆ అమ్మాయి కూడా తాగి వచ్చి తన్నిద్ది మీ కొడుకుని. ఇద్దరు తాగుతున్నారంట కదా ఈ మధ్య. తాగట్లేదా? ఏం చెప్పుకోలేకపోతున్నారు? ఇద్దరు తాగుతున్నారమ్మా, తెలిసిన వాళ్ళు ఉన్నారా? మంచిదాన్ని నువ్వు. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. నువ్వెందుకు మారావమ్మంటే, అన్నయ్య గుణవతి అయిన భార్య అనే ఆ మెసేజ్ విన్నాను అన్నయ్య, ఆ రోజు నుంచి నా భర్త విలువ తెలిసింది, నా భర్త ఆశ్చర్యపోతున్నాడు అన్నయ్య నన్ను చూసి అంటుంది. ఎందుకనంటే కొట్టడం మానేసింది, తిట్టడం మానేసింది. భలే వాళ్ళు ఉంటారండి కొంతమంది. నేను ఒకసారి బైక్ వేసుకుని వెళ్ళి అడ్రస్ అడుగుదామని ఒక ఆయన బయట కూర్చుంటే అక్కడ బైక్ ఆపాను. నా వెనక ఎవడోడు ఉన్నాడు, వాడు మోసే ఉంటే, ఏమండి పలానోళ్ళ అనబోతున్నానండి. ఇంట్లో నుంచి ఒక డేక్ష గంటకు 150 కిలోమీటర్ల స్పీడ్తో వచ్చిందండి బయటికి. పాటు తగిలింది ఆడికి. తగలగానే కొంచెం ముందుకెళ్తే మాకు తగిలేదే. ఒక్కసారి లోపలికి వెళ్ళాడు. 10 నిమిషాల తర్వాత మనిషి చొక్కా అంత చింపుకొని బయటకు వచ్చి కూర్చుంది మళ్ళీ. నేనన్నాను, ఇంకెళ్ళని ఈ టైంలో అడగకూడదురా, లేనిపోయింది మహాంచి వేళ్ళలో ఉన్నారు. ఎవరినెవరు కొట్టినట్టు అంటారు ఒకసారి చెప్పండి. ఎందుకు ఈ పిచ్చివారు ఇలా అయిపోతున్నారు? జ్ఞానం లేకే కదా. ఆ జ్ఞానం వాక్యం ద్వారా వస్తుందండి. స్తోత్రం చెప్పగలరు. జ్ఞానము కలిగినటువంటి వాడు చాలా విధేయత కలిగి ఉంటాడు, చాలా మృదువుగా మాట్లాడతాడు, చాలా ఆలోచించి మాట్లాడతాడు. స్తోత్రం చెప్పు ఒకసారి.